హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? ఇదిగోండి, మొన్న అయితే పనసకాయ తీసుకున్నాను కదండి, సపోటాలు మగ్గపెట్టినప్పుడు చెప్పాను కదా. ఈ బిర్యానీ ఎప్పుడో చేశానండి వారం కిందటే, కాకపోతే నాకు పోస్ట్ చేయడానికి కుదరలేదనమాట. చూడండి, ఎలాగోలా కుస్తీలు పడైతే కాయనైతే కట్ చేస్తామండి మొత్తానికి. చూడండి, ఇంకా పచ్చిగానే ఉంది కాయ అయితే మాత్రం, లేతకాయ అనమాట. అందుకే మనకి ఇలా చిన్న చాకుతో కూడా పొదునుంది కాబట్టి చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఈ పైన ఉన్న పొట్టుని మొత్తం కూడా ఇలా తీసేసి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం చూడండి, సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి ఇవి. ఎందుకంటే వంకాయలు మనకి ఎలా అయితే కండ్రెక్కుతాయో అలా కండ్రెక్కిపోతాయి అన్నమాట ఇది. అందుకనే సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. కోసి ముక్కలుగా కోసి ప్లేట్లో అయితే పెట్టుకోకూడదు. చూడండి, ఈ విధంగా మనం ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇవి మనం ఉడికించుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట ఈ ముక్కల్ని. మనం పనసకాయ బిర్యానీ చేస్తున్నామండి, పనసకాయ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నామండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా వేడి నీళ్ళు అయితే మనం వేడి నీళ్ళు అయితే ఒక మూడు లీటర్ల వరకు పోసేసుకొని ఉప్పు వేసి కొంచెం మరిగించుకున్నాం అనమాట. మరిగిన తర్వాత చూడండి, ఈ ముక్కలన్నీ కూడా సాల్ట్ వాటర్లో తీసేసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకొని కొంచెం కొంచెంగా ఆ వేడి వాటర్లో అయితే వేసేసుకొని మొత్తంగా మొత్తం కూడా ఉడకపెట్టేసుకోవాలండి. మనం సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి. కనీసం ఒక పది నిమిషాల్లో మనకి ఇవైతే ఉడకడానికి కనీసం ఒక పది నిమిషాలు అయితే పడుతుందండి కుక్ అవ్వడానికి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం మొత్తం వేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఈ పొట్టు ఉంది చూసారా, ఈ పొట్టు ఏంటంటే దాంట్లో సైడ్ ఎమ్మట వచ్చిందండి పనసకాయకి. కేరళలో అయితే చాలా అంటే ఇవి అసలు ఏది కూడా పనసకాయకి ఏ పొట్టు కూడా వదిలేరండి వాళ్ళు. అంత పనసకాయని అంత బాగా వండుతారనమాట. కొబ్బరి వేసి చేస్తారండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా ట్రై చేద్దామని పక్కన పెట్టానండి. ఇదిగోండి, కేజీ అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇంకా పావు గ్లాస్ వచ్చేసి మొత్తం కూడా మనం కేజీ పావు చేస్తున్నామండి దమ్ బిర్యానీ. ఇదిగోండి, పావు గ్లాస్ వచ్చేసి నార్మల్ ఇంట్లో ఉన్న రైస్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇవి మనం ఒక పది నిమిషాల్లో ఉడుకుతుందనంగా మనం నానపెట్టుకుంటే నానపెట్టి పక్కన పెట్టేయాలండి. ఇదిగోండి చూడండి, చక్కగా ముక్కలు అయితే మనకి సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయినాయండి. వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇది కూడా ఆనియన్స్ వచ్చేసి ఆరు ఫ్రై చేసి పెట్టుకున్నానండి. వీడియో ఎందులో ఎంత ఎక్కువ అయిద్దని చెప్పేసి అది చూపించలేదు మీకు ఫ్రై చేసేది. ఇదిగోండి, ఇంకా ఏమేమి దినుసులు వేస్తామో అందులో అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఒక పాత్రలో అయితే ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను దమ్ పెట్టుకోవడానికి పనసకాయ ముక్కల్ని. మరో పక్కన అయితే రైస్ వేసి ఉడికించాలి కాబట్టి మనం అది కూడా ఎసురు వేసేసి పక్కన పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు ఒక గిన్నెలో అయితే వాటర్ లేకుండా చక్కగా మనం ఇలా జల్లెడ జల్లెడగా ఉండే దాంట్లో అయితే వేసేసుకుంటే చక్కగా మనకి వాటర్ అనేది దిగిపోద్ది అనమాట. చూడండి మనకి నేను వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆయిల్ అయితే వేసానండి. నేను నెయ్యి ఎక్కువ వాడను, అందుకనేసి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆయిల్ అయితే వేసేసి ఇవి ఇలా బాగా లైట్గా ఫ్రై అయితే చాలండి, బాగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. చూడండి ఎసురైతే ఇప్పుడు మరిగేటట్టుందని ఇప్పుడు దినుసులు అయితే వేస్తున్నాను. రైస్ ఉడికించుకోవాలి కదండి. చెక్క, కొంచెం మిరియాలు, సాజీరా, లవంగాలు, ఒక రెండు అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా మనం రైస్కి ఎంతెంత పడతాయో చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటే చాలండి. కొంచెం ఘాటు ఎక్కువ కావాలనుకుంటే మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఒక రెండు వేసుకుంటే సరిపోద్ది. ఒక మూడు స్పూన్ల ఆయిల్ దాకా వేసానండి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది మనకి పలుకు పలుకుగాను చక్కగా మనకి బాగా వస్తుంది అనమాట. చూడండి లైట్గా ఫ్రై అయితే అయిపోయినాయి అనమాట పనసకాయ ముక్కలు. మూడు పచ్చిమిర్చి వేసానండి ముక్కలు ముక్కలుగా తంపేసి. ఒక గుప్పెడు ఆనియన్స్ ఆనియన్స్ వేపించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక గుప్పెడు ఆనియన్స్ అయితే వేసామన్నమాట. ఇప్పుడు ఎసురైతే కొంచెం మరుగుతట్టుందండి, అందుకనేసి నేను రైస్ మొత్తం కూడా ఉడికించి పక్కన పెట్టేద్దాం అని చెప్పేసి రైస్ మొత్తం కూడా వేసేసానండి. చూడండి ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా మనం ఇప్పుడే వేసేసుకోవాలండి, ఎందుకంటే తర్వాత వేయడానికి మనకి అవ్వదు కాబట్టి రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకేసి వేసేసుకున్నాం. కొంచెం పుదీనా ఆకులు కూడా వేసేసి చక్కగా అటు ఇటు మొత్తం సాల్ట్ వేసాం కదండి, అటు ఇటుగా కలిపేసి మనం ఈ రైస్ అయితే ఇప్పుడు మనం పక్కన పెట్టేయాలండి, ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం రండి. ఆనియన్స్ అన్నీ వేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం దినుసులండి. దినుసులు వచ్చేసి నేను ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, రెండు స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా పౌడరు, మన కిరాణా షాప్లో అమ్ముతారు కదండి అదనమాట. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ బిర్యానీ మసాలా అంటే దొరికిద్ది అనమాట. చూడండి ఇవి మొత్తం కూడా వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంట్లో చెక్క, లవంగా, యాలక్కాయలు, కొబ్బరి ఇవన్నీ కలిపి మనం గరం మసాలాగా పేస్ట్ చేసుకుంటాం కదండి, అదొక స్పూన్ అయితే వేసేసానండి. ఇవన్నీ కూడా చక్కగా మనకి ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టేలాగా చక్కగా మనం కలిపేసుకోవాలండి. ఇవి కలిపేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. చూడండి ఫ్రెష్గా నూరిన అల్లం పేస్ట్, మనకి నిల్వ ఉన్నది అయితే వేస్తే టేస్ట్ రాదండి. ఫ్రెష్ ఫ్రెష్గా అల్లం పేస్ట్ ఏదైనా అప్పటికప్పుడు చేసుకున్నది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట మనకి ఏదైనా కర్రీస్లో కానీ దేనికైనా. ఒక కప్పు వచ్చేసి మనకి పెరుగండి, ఒక కప్పు పెరిగేసామండి.
చూడండి, ఇప్పుడు కూడా దీనికి కూడా కొంచెం ఇప్పుడు గ్రేవీ, పెరుగు, మసాలాలు ఇవన్నీ వేసాం కాబట్టి దానికి కూడా సరిపడాలని చెప్పేసి నేను ఆ గ్రేవీలోకి కూడా మొత్తం కూడా కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసాను. దానికి సరిపోయేంతగా ఒక మూడు రెండు స్పూన్ల దాకా కారం వేసానండి. ఒక టూ రెండు స్పూన్లు అయితే కారం అండి. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకు, ఇవి మొత్తం కూడా వేసి చక్కగా మనం అటు ఇటు కలిపేయాలన్నమాట. ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నానండి, గింజలు లేకుండా ఒక నిమ్మరసం కూడా ఇప్పుడే పిండేయాలన్నమాట మనం. చూడండి ఫ్రెండ్స్, నిమ్మరసం అయితే వేసేసిన తర్వాత మనకి చక్కగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చాము ఈ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు వచ్చేసి మనం పావు లీటర్ వరకు పాలు అయితే పోసు తీసుకు పోసుకోవాలండి. పాలు పోయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్ అనేది వచ్చింది అనమాట పాలు పెరుగు వల్ల. చూడండి, ఈ విధంగా అయితే మనం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా అయితే మగ్గిపోయిందండి. నాకైతే ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి రైస్ కూడా మనకి చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం ఆ గ్రేవీ అంతా కొంచెం పక్కన తీసి పక్కన పెట్టానండి. కొంచెం అడిగిన ముక్కలన్నీ ఉంచాను. రైస్ అయితే కొంచెం కొంచెంగా రైస్ సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయిందండి. థర్టీ పర్సెంట్ మనకి ఆవిరిలో అయితే చక్కగా మగ్గిపోద్ది అనమాట. చూడండి, కొంచెం కొంచెంగా వడకట్టేసుకుంటూ మనం అందులోంచి తీసేసుకొని ఈ పాత్రలోకి అయితే వేసేసుకొని చక్కగా మనం రైస్ అంతా కూడా మనం ఎంతవరకు వేసుకుంటామో అంతవరకు వేసేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర మొత్తం ఇలాగా చక్కగా రౌండ్గా పేర్చాలన్నమాట. రైస్ తీసుకున్నాక మనం తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఆకులు వేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా కొంచెం ఒక గుప్పడు తీసేసుకొని మనం చుట్టూ కూడా జల్లేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ముక్కలు తీసుకొని పక్కన పెట్టాం కదండి. వీడియో అయితే నేను తీసా అనుకున్నాను, తీయలేదు, ముక్కలు తీసింది. ఇదిగోండి, ఆ పనసకాయ ముక్కల్ని మనం కొంచెం కొంచెంగా మనం ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే వేసేసుకొని చక్కగా మనం వేసేసుకోవాలండి. చూడండి, ఇది రెండో స్టెప్ అండి నేను వేసింది. ఫస్ట్ స్టెప్ ఇందాకది, ఇది సెకండ్ స్టెప్ అనమాట. రైసు చూడండి, నెయ్యి ఎక్కువ వాడనని చెప్పాను కదండి. లైట్గా అయితే కొంచెం ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసానండి, ఎక్కువైతే వేయలేదు. చూడండి, ఈ విధంగా కొంచెం మిఠాయి రంగు అండి, ఒక చిటికెడు మిఠాయి రంగు కొంచెం వాటర్లో పా పోసుకొని కలుపుకొని, ఆప్షనల్ అండి, మన ఆప్షనల్ ఇష్టం ఉంటే మనం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అక్కడక్కడ కొంచెం చిటికెడు చిటికెడు అయితే తీసుకొని ఇలా చుట్టూ అయితే వేసేసుకున్నామండి. చూడండి, మనం ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక్క టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి, ఒక వేడి నీళ్ళు ఉన్నాయి కదండి ఇందాక మరిగినవి పనసకాయలువి, ఆ నీళ్ళు అయితే నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఆవిరిపోకుండా చక్కగా అలా పెట్టేశానండి. చూడండి, మనకి పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా చూసారు కదా, అంతే అండి. పెద్ద కష్టం అనుకున్నా కానీ చాలా సింపులే. సేమ్ మన దమ్ బిర్యానీ ఎలా వండుకుంటాం చికెన్ దమ్ బిర్యానీ అంతే అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్ని. చూడండి, ప్లేట్లో అయితే వేసేసుకున్నాను, ఎక్కడ ఆగట్లేదు, తినేయాలని తొందరతో. చూడండి, ముక్క అయితే మనకి చెప్పాను కదండి చక్కగా ఉడికిపోయింది అనమాట. చూడండి, రైస్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. చూడండి, ముక్క చక్కగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. చికెన్ ముక్కలాగే ఉంది చూస్తుంటే. చూడండి, చికెన్ గ్రేవీ కర్రీ అయితే వండానండి దీంట్లోకి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే బాగుంది బిర్యానీ.